రుద్రూర్ మండలంలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు పర్యటన. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా పథకం వ్యవసాయ యోగ్యమైన భూముల రైతులకే రైతు భరోసా లబ్ధి చేకూర్చడమే ప్రభుత్వ లక్ష్యమని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అన్నారు. సోమవారం నాడు రుద్రూర్, అక్బర్ నగర్ గ్రామాల్లో బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతో కలిసి ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. నిజమైన లబ్ధిదారులకే పథకాలు దక్కాలని, అందుకోసం అధికారులు పకడ్బందీగా సర్వే చేయాలని అన్నారు. రైతు భరోసా వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఇవ్వరాదని, లేఅవుట్ ఇల్లు నిర్మించుకున్న భూములు, ప్రభుత్వ భూసేకరణ చేసిన భూమును గుర్తించి పక్కా నివేదికలు ఇవ్వాలని ఆదేశించారు. గ్రామ శివారులో భూములను సర్వే నంబర్ ఆధారంగా పరిశీలన చేయాలని అన్నారు. అదేవిధంగా రేషన్ కార్డుల సర్వే, ఇందిరమ్మ ఇండ్ల సర్వేను పకడ్బందీగా నిర్వహించాలని సూచించారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ తారాబాయి, ఎంపీడీఓ సురేష్ బాబు, డిప్యూటీ తహసీల్దార్ సురేందర్ నాయక్, వ్యవసాయ విస్తీర్ణ అధికారి సాయికృష్ణ, జూనియర్ అసిస్టెంట్ కోర్వభూషణ్ తదితరులు పాల్గొన్నారు.
కాదని చెప్పినా మీకు చెప్పేసిన, మీకు చెప్పేసిన.
లెటర్ తీసుకురా.